కనిన గర్భము ధన్యమా, కనని గర్భము ధన్యమా? ధన్యము అనగా ఆశీర్వదింపబడిన వారని అర్థము. మరి ఈరోజు భూమి మీద ప్రపంచవ్యాప్తంగా కోటాను కోట్ల మంది మనుషులు ఉన్నారు. కొన్ని లక్షలు కోట్ల కుటుంబాలు ఈరోజు ప్రపంచమంతా సుమారుగా నూట తొంభై ఆరు దేశాల్లో ఈ కుటుంబ వ్యవస్థ కనబడుతుంది. అందులో ఎక్కువ మంది పిల్లలు కనిన కుటుంబాలే కనబడుతున్నాయి. అతి తక్కువ మంది పిల్లలు కనని కుటుంబాలు కనబడుతున్నాయి, అంటే గొడ్రాండ్రులు. మరి ఇప్పుడు పిల్లలు కనిన తల్లిదండ్రుల గర్భము ధన్యమైనవా, లేదా పిల్లలు కనని గర్భములు ధన్యములైనవా అని మనం ఆలోచించగలిగినట్లయితే బైబిల్లో నుండి చాలా విషయాలు మనకి తెలియజేయడం జరుగుతుంది. అయితే అందులో యేసుక్రీస్తు వారు చెప్పిన ఒక మాట, అలాగనే ఒక స్త్రీ చెప్పిన మాటను ఒకసారి బైబిల్లో నుండి మనం చూద్దాము. మరి లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఏడు వచనం చూద్దాం. ఇది యేసు ప్రభువారు చెప్తున్న మాటల్లో ఒక మాట.
గొప్ప జన సమూహమును
గొప్ప జన సమూహమును ఆయన గూర్చి రొమ్ము కొట్టుకొనుచు
ఆయన గూర్చి రొమ్ము కొట్టుకొనుచు దుఃఖించుచున్న చాలా మంది స్త్రీలను
దుఃఖించుచున్న చాలా మంది స్త్రీలను
ఆయనను వెంబడించిరి.
ఆయనను వెంబడించారు.
వెంబడించి
అంటే యేసు ప్రభు వారు రెండు వేల సంవత్సరాల క్రితము ఆయన యెరూషలేము వీధుల్లో ఆయన సిలువ వేయబడినప్పుడు, ఆయన సిలువ మోస్తున్నప్పుడు, ఆయన కొడుతున్నప్పుడు, ఆయన బాధిస్తున్నప్పుడు, ఆయన రక్తం చిందిస్తూ ఏరులై పారుతూ ఆ యెరూషలేములో ఆయన ఆ నడుస్తూ ఉండగా ఆయన వెంబడిస్తున్న వారిలో చాలా మంది స్త్రీలు ఉన్నారు, ఆయన వెంబడిస్తున్నారు. అయితే అక్కడ ఏం రాయబడ్డది?
యేసు వారి వైపు తిరిగి,
యేసు వారి వైపు తిరిగి,
యెరూషలేము కుమార్తెలారా,
యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకండి, మీ నిమిత్తమును
నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడుడి.
మీ పిల్లల నిమిత్తము ఏడవండి.
ఏడు.
అక్కడ యేసు ప్రభు వారు సిలువ మోస్తూ ఉన్నారని, యేసు ప్రభు వారు తన రక్తాన్ని చిందిస్తూ ఉన్నాడని అనేక మంది స్త్రీలు రోదిస్తున్నారు, ఏడుస్తున్నారు. యేసు ప్రభు ఏం చెప్తున్నారు? అమ్మా, అమ్మలారా, మీరు నా కోసం ఏడవద్దు, మీకోసమును మీ పిల్లల కోసం ఏడవాలి.
మీ పిల్లలు.
అంటే పిల్లల పుట్టిన తల్లిదండ్రులు లేదా దేవుడిచ్చిన ఆ గర్భఫలాల గురించి తల్లిదండ్రులుగా లేదా తల్లులుగా ఏడవాలట. అంటే వారు నశించిపోతారేమో అని, వారు పాపములో పడిపోతారేమో అని, వారు పాపము చేస్తారేమో అని, వారు చెడిపోతారేమో అని పిల్లల కన్నా తల్లిదండ్రులు మొదట తమ గురించి తాము ఏడవాలి. అంటే మనము రక్షణలో ఉన్నామా లేదా, మనము సత్యంలో నడుస్తున్నామా లేదా, మనము దేవునికి ఇష్టమైన భక్తి చేస్తున్నామా లేదా, దేవుని చిత్తాన్ని జరిగిస్తున్నామా లేదా అని మనం ఏడవాలి. చాలా మందికి ఇలాంటి చింతన లేదు, చాలా మందికి ఇలాంటి బాధ లేదు. భక్తిలో ఉన్నామో లేదో, విశ్వాసంలో ఉన్నామో లేదో, అసలు మనం వెళుతున్న మార్గం పరలోకానికి వెళతాదా లేదా నరకానికి వెళ్ళిపోద్దా అనే పరిశీలన నేడున్న క్రైస్తవులలో చాలా తక్కువ, అరుదుగా కనబడుతుంది. కనుక భక్తి విషయంలో యేసు ప్రభు రెండు వేల సంవత్సరాల క్రితం చెప్తున్న మాట ఏంటంటే, అమ్మలారా మొదట మీకోసం మీరు ఏడవాలి. అంటే దేవుని సన్నిధిలో మోకరించి మన పాపాలను మనం ఒప్పుకొని పశ్చాత్తాపము చెంది ఆయన దగ్గర మనము మన పాపాలను ఒప్పుకుంటే, ఏడిస్తే మనం పరిశుద్ధులుగా మార్చబడతాం, మనం పరలోకానికి చేరగలుగుతాం. కనుక అమ్మలారా మీకోసం ఏడవండి, అలాగనే మీ పిల్లల కోసం ఏడవాలి. మనకిచ్చిన పిల్లల గురించి, పిల్లల కన్న తర్వాత ఆ పిల్లలు త్రోవ తప్పిపోతారేమో అని, వారు చెడిపోతారేమో అని ఎప్పటికప్పుడు మనము వారి నిమిత్తం దేవుని దగ్గర ఏడ్చే తల్లిదండ్రులుగా ఉండాలి. చాలా మంది ఈరోజు ప్రపంచంలో గొప్ప గొప్ప దైవజనులు అవడానికి కారణము చాలా మంది తల్లులు అనుదినము అనుక్షణము వారి పిల్లల మీద చేతులు ఇస్తూ లేదా వారి పిల్లల కొరకు ప్రార్థన చేస్తూ వారి కన్నీరు కార్చడం ద్వారా నేడు ప్రపంచంలో గొప్ప గొప్ప దైవజనులు అనబడిన వారు సేవ చేయగలుగుతున్నారు. దాని వెనుక కారణం తల్లి తన కొరకు ప్రార్థన చేసింది, తల్లి తన పిల్లల కొరకు ప్రార్థన చేసింది. మరి అలాగున పిల్లల కన్నా మన సంబరం కాదు, కానీ పిల్లల కన్నా మనము మన పిల్లలని దైవికంగా నడిపించడానికి బాధ్యత తీసుకోవాలని యేసు ప్రభు వారు చెప్పిన మాట. అది మనం గైకుంటున్నామా? దాన్ని పాటిస్తున్నామా? ఇంకేం రాయబడింది అక్కడ?
ఇదిగో, గొడ్రాండ్రులు కన్న గర్భములు
ఇదిగో గొడ్రాండ్రులను కనని గర్భములను పాలీన స్థలములను
పాలైన స్తనములను ధన్యములైనవని చెప్పు దినములు వచ్చే వచ్చుచున్నవి
ధన్యములైనవని చెప్పు దినములు వచ్చుచున్నవి.
వచ్చుచున్నవి.
ఇక్కడ మూడు విషయాలు చెప్తున్నారు యేసు ప్రభు వారు. అమలారా ఆలకించండి. ఇదిగో గొడ్రాండ్రులు, గొడ్రాండ్రులు అంటే పిల్లల కన్నటువంటి తల్లిదండ్రులు, వారిని గొడ్రాండ్రులు అంటారు. గొడ్రాండ్రులను కనని గర్భములు, ఆ కనని గర్భములు అంటే పిల్లలు పుట్టినవారు, అదైనా ఒకటే ఇదైనా ఒకటే. అలాగే పాలియని స్తనములు అంటే పాలు పెట్టినటువంటి స్త్రీలు, వాళ్ళైనా ఒకటే. అంటే ధన్యములైనవని చెప్పు దినాలు వచ్చేస్తున్నాయి. అంటే పిల్లలు కనకుండా ఉన్నవాళ్ళే కొద్దిగా బెటర్లా ఉన్నట్టుంది. పిల్లలు కన్నవారు పిల్లల్ని దైవికంగా నడిపించకపోవడం ద్వారా పిల్లల పుట్టకుండా ఉంటేనే వాళ్ళే ధన్యులు అన్నట్టు ఇక్కడ మనకు కనబడుతుంది. కనుక దేవుని పిల్లలు, ఇంతకీ ఇప్పుడు పిల్లల కన్నా తల్లిదండ్రులు ధన్యులైన వారా, లేదా పిల్లలు కనని తల్లిదండ్రులు ధన్యులైన ధన్యములైనవా అని అంటే ఒక స్త్రీ చెబుతుంది. ఏం చెబుతుంది? లూకాసువార్త పదకొండు అధ్యాయము, లూకాసువార్త పదకొండు అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో చూద్దాం.
ఆయన ఈ మాటలు చెప్తుండగా
ఆయన యేసు ప్రభు వారు ఎన్నో విషయాలు, ఎన్నో సంగతులు, ప్రపంచానికి తెలియని సంగతులు ఆయన బోధిస్తూ ఉంటే, ఆయన బోధ అనేక మంది వింటా ఉంటే, ఆయన బోధకు అనేక మంది ఆశ్చర్యపడిపోతుంటే, నిజంగా ఇంతవరకు ఎంతో మంది పుట్టారు కానీ ఎవరు కూడా అలాంటి బోధ, అలాంటి మంచి విషయాలు, అంటే మంచి సంగతులు చెప్పలేదని ఆయన మాట్లాడుతుండగా ఆ సమూహంలో ఒక స్త్రీ ఆయన్ని చూసి, నిన్ను మోసిన గర్భమును నీవు కుడిచిన స్తనములను ధన్యములైనవని కేకలు వేసి చెబుతుంది.
ఆ సమూహంలో ఒక స్త్రీ ఆయనను చూసి, నిన్ను మోసిన గర్భమును, నీవు కోసిన స్తనములను ధన్యములైన కేకలు వేసి చెప్పగా.
అంటే యేసు ప్రభు దగ్గరకు వచ్చినటువంటి చాలా జన సమూహము, అంటే ఆయన బోధ వినడానికి జన సమూహం ఆయన దగ్గరికి వచ్చేటప్పుడు అందులో ఒక స్త్రీ లేచి ఏమంటుందంటే, అయ్యా నీవు కుడిచిన స్తనములను అలాగే నిన్ను మోసిన గర్భమును ధన్యములైనవి. నువ్వు కుడిచిన స్తనములను నిన్ను మోసిన గర్భమును ధన్యములైనవని కేకలు వేసి చెప్తుంది. ఇక్కడ ఏమని చెప్తుంది ఈ స్త్రీ అంటే, యేసు ప్రభువారి గురించి ఏమని చెప్తుంది? నీవు కుడిచిన స్తనములు, నిన్ను మోసిన గర్భము ధన్యములైనవి.
అక్కడ ఏమని చెప్తుంది యేసు ప్రభు వారు? గొడ్రాండ్రులను, పాలైన స్తనములను, కనని గర్భమును ధన్యములు. ఆయన అక్కడ గొడ్రాండ్రులను, కనని గర్భమును, పాలైన స్తనములు ధన్యములు అంటున్నాడు ఆయన. ఇక్కడ ఏమని చెప్తుంది? అయ్యా, నిన్ను మోసిన గర్భమును, నీవు కుడిచిన స్తనములను ధన్యములైనవని చెప్పు, ఆ ధన్యములైనవని చెబుతుంది ఈమె. అంటే ఈమె ఒకటి చెప్తుంది, యేసు ప్రభు ఒకటి చెప్తున్నారు. అంటే కనని గర్భము ధన్యములని యేసు ప్రభు చెప్తున్నారు. కనిన మరియమ్మ కన్నది కదా యేసు ప్రభు వారిని, మోసింది కదా నవమాసాలు, ఆమె స్తనములు కుడిచారు కదా యేసు ప్రభు వారు. గనక ఆమె స్తనములు కుడిచిన ఆ ఆ ధన్యములైనవి అని చెబుతున్నట్టు మనకు కనబడుతుంది. పదకొండో అధ్యాయాలు ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదండి. నిన్ను మోసిన గర్భమును, నీవు కుడిచిన స్తనములను ధన్యములైనవని కేకలు వేసి చెబుతుంది. అంటే తల్లిదండ్రులు కనినటువంటి ఆ తల్లి ధన్యము, ధన్యములైనవి అని అంటుంది ఈమె. అప్పుడు యేసు ప్రభు ఏమంటున్నారు? అవును గాని బైబిల్ దేవుని వాక్యాన్ని విని దానిని గైకొనేవారు మరి ధన్యులని చెప్పాను.
దేవుని వాక్యం విని దానిని గైకొనువారు మరి ధన్యులని చెప్పును.
అవునమ్మా, బాగానే చెప్పావు. సరే, వాక్యాన్ని విని దాన్ని గైకొనేవారు మరీ ధన్యులు. వాక్యాన్ని విని దా దాన్ని గైకొనేవారు మరీ ధన్యులు. అంటే ఇప్పుడు యేసు ప్రభు వారు ఏమని ఆన్సర్ ఇస్తున్నారు అని అంటే, వాక్యాన్ని వినాల, వాక్యాన్ని వినడమే కాదు, వాక్యాన్ని గైకొనాల. అలా వాక్యాన్ని విని వాక్యాన్ని గైకొనేవారు మరీ ధన్యులు. అంటే యేసు ప్రభు వారు ధన్యుడు, ఆమె ధన్యురాలు, ఆమెను కన్న తల్లి తండ్రి ధన్యులు అని ఈ స్త్రీ చెబితే, అమ్మా బాగా చెప్పామమ్మా, కానీ వాక్యాన్ని విని దాన్ని గైకొనేవారు మరీ ధన్యులట. అంటే ఇప్పుడు వాక్యాన్ని వినాలి, దాని ప్రకారంగా బ్రతకాలి, వారు మరీ ధన్యులు. అంటే ఇప్పుడు ఎవరు ధన్యులు అని అంటే కనిన గర్భము ధన్యమా లేదా కనని గర్భము ధన్యములా? అంటే కనిన గర్భములు ధన్యములే, అలాగే కనని గర్భములు కూడా ధన్యములే. అలాగే వాక్యాన్ని విని వాక్యం ప్రకారం బ్రతికేవారు మరీ ధన్యులు. అంటే ఇప్పుడు దేనికి యేసు ప్రభు వారు ప్రేరేపిస్తున్నారంటే, పిల్లల కన్నంత మాత్రాన ప్రతి తల్లిదండ్రులు ధన్యులు కానే కాదు అని అర్థం. పిల్లల కన్నా తల్లిదండ్రులందరూ ధన్యులు కాదు. అలాగైతే ప్రపంచంలో చాలా కుటుంబాలు ఉన్నాయి.
ఆ తల్లులందరూ తండ్రులందరూ ధన్యులా? ధన్యులు కాదండి. పిల్లలు పుట్టడం పుట్టడం అనేది ఎవరి సొత్తది? మన సొత్తా? మనం పిల్లలు పుట్టించగలమా? అలా కాదు కదా. యాకోబుకి ఇద్దరు భార్యలు ఉన్నారు, లేయా, రాహేలు. లేయాకి పిల్లలు పుట్టారు, రాహేలుకి పిల్లలు లేరు. అప్పుడు రాహేలు అంటుంది తన యజమానితో, నాకు గర్భఫలము ఇస్తావా ఇవ్వవా? నాకు పిల్లలు పుట్టిస్తావా పుట్టించవా? నేను ఇప్పుడు అందరి దృష్టిలో నీచమైన దానే కనబడుతున్నాను. అంతే కదండి. పిల్లలు లేకపోతే అందరూ ఏమంటారు? ఆమె గొడ్డుదాయి, లేకపోతే గొడ్డోలు అంటారు. అంటే ఎంత చీపుగా ఉంటుంది, చాలా చీపుగా ఉంటుంది. అప్పుడు రాహేలు అంటుంది యాకోబుతో, భర్త అంటుంది, నాకు ఎలాగైనా పిల్లలు కావాలి, మా అక్క పిల్లలు కాసింది, నాకు పిల్లలు కావాలి, నాకు పిల్లలు పుట్టిస్తావా లేదా అంటుంది. అప్పుడు యాకోబు అంటున్నాడు, పిల్లలు పుట్టించడానికి నా వలన ఆ అది సాధ్యం కాదు. ఒకసారి యాకో ఒకసారి ఆదికాండం ముప్పై అధ్యాయమా, ఆదికాండము
ముప్పై రెండు యాకోబు కోపము
రెండవ వచనం. యాకోబు కోపము రాహేలు మీద రగులు కొనగా అతడు,
రాహేలు మీద రగులుకొనగా అతడు, నేను గర్భఫలం ఇయ్యకపోయినా
నేను నీకు గర్భఫలం ఇయ్యకపోయినా దేవునికి ప్రతిగా నేనున్నాను అంటే దేవుడు లాంటి వాడిని నేను, నేను ఎలా గర్భఫలం ఇస్తాను?
దేవుని ప్రతిగా ఉన్నానా నేను?
గర్భఫలం అనేది దేవుడు ఇస్తాడు అని యాకోబు చెప్తున్నాడు. అంతే కదండి. పిల్లలు పుట్టాలంటే అది మన శక్తి సామర్థ్యం కాదు. ఒక పది మంది పిల్లలు కాసినాడు, నేను పది మంది పిల్లలు కాసాను రా అని గొప్పగా చెప్పుకుంటాడు. వీడు కాసినట్టు, వీడి కొద్ది బలం ఉన్నట్టు కాదు కదా. దేవుడు గర్భఫలాన్ని ఇవ్వాల. ఇప్పుడు ఆది కాండ నాలుగో ఒకటో వచనంలో కయ్యను, క్షమించండి, ఆదాము హవ్వను కూడగా ఆమె గర్భవతి ఆయన.
ఆమె గర్భవతి
అప్పుడు అంటే గర్భం ఎలా వచ్చింది? వాళ్ళు కూడేటప్పుడు గర్భఫలం అయింది, గర్భం ధరించింది, పిల్లడు పుట్టాడు కయీను. అప్పుడు తర్వాత ఏమాట రాయబడ్డది?
యెహోవా దయ వలన.
దేవుని దయ వలన, యెహోవా దయ వలన
యెహోవా దయ వలన నేను ఒక మనుషుని సంపాదించుకొని
నేనొక మనుషుణ్ణి సంపాదించుకున్నాను.
సంపాదించుకున్నాను.
అంటే ఇప్పుడు ఆ ఆదాము హవ్వ ఏమంటున్నారంటే, మాకు పుట్టిన ఈ కయీను దేవుని దయ వలన, యెహోవా దయ వలన మాకు ఈ గర్భఫలం దేవుడు ఇచ్చాడు, ఈ బిడ్డను దేవుడు ఇచ్చాడు. అది న్యాయం. అంటే దేవుని వలన మాత్రమే పిల్లలు పుడుతున్నారు, మనకు మనముగా పుట్టుకొని రాలేదు. మనందరం దేవుని వలన పుట్టిన వారము.
వందో కీర్తన మూడో వచనం ఉంటది, నూట ఇరవై ఏడు కీర్తన మూడో వచనంలో కూడా ఉంటది. నూట ఇరవై ఏడు మూడో వచనం చదువుదాం ఒకసారి. కీర్తనలు నూట ఇరవై ఏడు మూడో వచనం.
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము,
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానం.
గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. బహుమానం.
గర్భఫలం అనేది దేవుడిచ్చే బహుమానం. అంటే పిల్లలు పుట్టడం అనేది దేవుడు ఇస్తున్నాడు. పలానా వ్యక్తికి పిల్లలు పుట్టాలంటే దేవుడు ఆలోచిస్తేనే మన గర్భాన్న కొడుకులో కూతురులో కొడుకో కూతురు, ఒక కూతురు ఒక కొడుకో అంతే. కొంతమంది పిల్లలు పుట్టాలని ఎంతో ప్రయత్నాలు చేస్తున్నారు, ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. మనుషుల ప్రయత్నాలు వ్యర్థం. కానీ పిల్లలు పుట్టాలంటే అది దేవుని సంకల్పం, దేవుని దయ ఉండాలి. అబ్రహాం గారికి వంద సంవత్సరాల వయసప్పుడు, శారమ్మ గారికి తొంభై తొంభై సంవత్సరాల వయసప్పుడు దేవుడు దూత ద్వారా పంపించి, ఇక మీదట వచ్చే సంవత్సరానికి నీ గర్భంలో ఆ కుమారుడు పుడతాడు అని చెప్పేటప్పుడు అబ్రహాము డౌట్ పడ్డాడు, అలాగే సారా కూడా నవ్విందట. ఎందుకు? తొంభై సంవత్సరాలు వంద సంవత్సరాలు పిల్లలు పుడతారా? అది అసాధ్యం. పిల్లలు కనడం అనేది సుమారుగా నలభై ఐదు సంవత్సరాల లోపు పిల్లల్ని కనగలరు. నలభై ఐదు సంవత్సరాలు దాటిపోతే స్త్రీలలో స్త్రీ ధర్మం నిలిచిపోద్ది, స్త్రీ ధర్మము నిలిచిపోద్ది, చాలా కష్టం. మరి అలాంటి పరిస్థితుల్లో పిల్లలు పుట్టగలిగారంటే అది దేవుని వలన అది సాధ్యం. అలాగనే మరియమ్మ గారికి కూడా యేసు యేసుక్రీస్తు పుట్టాడు. ఎలా పుట్టాడైనా మరియమ్మ గారికి? పరిశుద్ధాత్మ నిన్ను కమ్ముకొనును, పరిశుద్ధాత్మ శక్తి నిన్ను కమ్ముకొనును, ఆ నువ్వు గర్భవతి కుమారుని కంటావు, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదు. అంటే దేవుడు పరిశుద్ధాత్మ శక్తి ద్వారా యేసు ప్రభు వారు పుట్టినట్టు కనబడుతున్నాడు. మొదటి మనిషి దేవుడు మట్టి నుండి దేవుడు తన జీవాన్ని ఊదగా నరులు జీవాత్మ అయ్యాడు. అది శరీరాన్ని లేదా మట్టిని ఉపయోగించి ఆ ప్రకృతి సంబంధమైనటువంటి మనిషిగా ఆదామును దేవుడు పుట్టించాడు. ఇక్కడ యేసుక్రీస్తుని పరిశుద్ధాత్మ ద్వారా యేసు ప్రభు వారు జన్మించారు. అందుకే ఆయన పరిశుద్ధుడు, ఆయనలో పాపము లేదు.
ఇలా ఈ పుట్టుక విషయాల్లో ఏదైనా దేవుడి వలన అది సాధ్యం. చాలా మంది అంటున్నారు అబ్రహాం మాకు తండ్రి అండి అని అంటే యేసుప్రభు చెప్పారు, దేవుడు ఈ రాళ్ల వలన పిల్లల్ని పుట్టిస్తాడు. అంటే పిల్లలు పుట్టడం అనేది దేవుడు ఎలాగైనా చేస్తాడు, అది ఆయనకి సాధ్యం. దేవునికి నాకు అసాధ్యమైనది ఏదైనా ఉందా అని అంటున్నాడంటే అసాధ్యం, సాధ్యం కానిది చేసేవాడే దేవుడు అవుతాడు. కనుక పిల్లల పుట్టడం అనేది అది దేవుని వలన కలుగుతున్నట్టే మనకు కనబడుతుంది. ఇక్కడ మరొకసారి హన్నాని గురించి మనకు అందరికీ తెలుసు. హన్నా ఆమెకు ఆ ఎల్కాన్నా అలాగే పెనిన్నా, హన్నా అనే ఇద్దరు భార్యలు అంటారు. పెనిన్నాకు పిల్లలు ఉన్నారు, హన్నాకి పిల్లలు లేరు. ఆమె ఏం చేసింది? ప్రతిసారి దేవాలయానికి వెళ్ళినప్పుడు ఉపవాసం ఉంటూ కన్నీళ్లు కారుస్తూ, అయ్యా నాకున్న నింద పోవాలంటే గర్భఫలము నువ్వు నాకు ఇచ్చినట్లయితే, మగబిడ్డ ఇచ్చినట్లయితే మరలా నేను దేవుని సన్నిధిలో విడిచిపెడతాను అని దేవుణ్ణి అడిగేటప్పుడు దేవుడు తన ప్రార్థన ఆలకించి తన గర్భఫలము ఇచ్చాడు. అంటే గర్భఫలం అనేది దేవుడి దయ వలన మాత్రమే జరుగుతుంది. అలాంటి మనము దేవుణ్ణి మర్చిపోకూడదు. పుట్టిన మనం మర్చిపోకూడదు, మన గర్భాన్ని పుట్టిన పిల్లల్ని మనం మర్చిపోకూడదు. అందుకే యేసు కూడా చెప్పారు, ముందు అమ్మ అమ్మలారా నా కోసం ఏడవద్దు, మీ గురించి మీ పిల్లల కోసం ఏడవాలి. మీరు మారాలి. పిల్లల కన్నాను సంబరం కాదు, పిల్లల కన్నంత మాత్రాన ధన్యులు కాదు, పిల్లలు కనకపోయినంత మాత్రం ధన్యులు కాదు. కానీ పిల్లలు కనకుండా గొడ్రాండ్లుగా ఉండిపోయినంత మాత్రాన పిల్లలు కనలేరా? పిల్లలు కనొచ్చు. పౌలు గారు అన్నారు, ఆయనకి పెళ్లి కాలేదు. ఆయన చాలా సందర్భాల్లో ఆయన దేవుని వాక్యాన్ని ప్రకటించడం ద్వారా చాలా మంది పిల్లల్ని కన్నాడు ఆయన. అనగా బాప్తీసాలు పొంది రక్షణ పొందిన వారందరూ కూడా ఆయన పిల్లలే. గనుక ఆయన పిల్లలు లేరు, కానీ ఆయన ఎలాగా వాక్యం ద్వారా పిల్లల్ని కానీ. ఒకసారి మొదటి కొరింథీ రాసిన పత్రిక నాలుగు అధ్యాయం పదహారు వచనం. కొరింథీ రాసిన మొదటి పత్రిక నాలుగు అధ్యాయం పదహారు వచనం.
క్రీస్తునందు
క్రీస్తునందు
ఉపదేశకులు
మీకు ఉపదేశకులు
పదివేల మంది ఉన్నను
పదివేల మంది ఉన్నను
తండ్రులు అనేకులు లేరు.
తండ్రులు అనేకులు లేరు.
క్రీస్తు యేసునందు
క్రీస్తు యేసునందు సువార్త ద్వారా
సువార్త ద్వారా నేను మిమ్మల్ని కంటిని కనుక
ఆ సువార్త ద్వారా నేను మిమ్మల్ని కంటిని గనుక
మీరు నన్ను పోలి వారై ఉండవలెను.
ఆ అంటే ఇప్పుడు ఏం చెప్తున్నాడు? క్రీస్తు యేసు సువార్త ద్వారా నేను మిమ్మల్ని కంటిని. అంటే ఇప్పుడు యేసు పౌలు గారు పిల్లల్ని ఎలా కన్నాడు? సువార్త ద్వారా, యేసు క్రీస్తు యొక్క మరణ సమాధి పునరుద్ధానములను ప్రకటించడం ద్వారా అనేక మంది రక్షణ పొందారు, బాప్తిజాలు తీసుకున్నారు, సంఘంలో చేర్చబడ్డారు, సహవాసంలోకి వచ్చారు. వారందరూ పౌలు గారి పిల్లలే. అంటే సువార్త వలన నేను పిల్లల్ని కన్నాను అన్నట్టు మనకి ఇక్కడ రాయబడి ఉంది. అంటే అలాగనే పిల్లల కనడం గొప్ప భాగ్యం, అలాగే పిల్లల కనడం గొప్ప భాగ్యం. అలాగనే పిల్లల కన్నటువంటి మనము రక్షణ లేకపోతే, మన పిల్లలు రక్షణలో లేకపోతే మా పరిస్థితి ఏంటి? కనిన గర్భాలు ధన్యమా? అలాంటి కుటుంబాలు ధన్యమైనవి కాదు. మరి ఎలాంటి కుటుంబాలు ధన్యమైనవి? పిల్లల్ని కని వారు రక్షింపబడి వారి పిల్లలు రక్షింపబడి ఉన్నట్లయితే ఆ కుటుంబాలు ధన్యులు. ఇది హన్న రక్షింపబడ్డది, కొడుకును కూడా దేవుని సేవకు అప్పగించింది, ఆ కుటుంబం ధన్యమైనది. అలాగే మరియా యోసేపు నీతిమంతులుగా ఉన్నారు. ఆ గర్భంలో పుట్టిన యేసుక్రీస్తు పరిశుద్ధుడిగా నీతిమంతుడిగా నడిపించగలిగారు, జీవించగలిగా జీవించాడు. ఆ కుటుంబం ధన్యమైనది. అలాగే తిమోతి ఉన్నాడు, తన తల్లి యూనేకే, ఆమె దైవికంగా దేవుని జ్ఞానంలో చిన్నప్పటి నుండి తప్పిపోకుండా దేవుని పనిలో నమ్మకమైన పనివాడిగా, పౌలు తర్వాత దే పౌలు గారికి ఇష్టమైన కుమారుడిగా, ప్రియమైన కుమారుడిగా మరి నడిపించగలిగాడు అంటే తిమోతి ఎంత గొప్పవాడు. అలాంటి కుటుంబాలు ధన్యములైనవి. ఎలాంటి కుటుంబాలండి? అలాంటి కుటుంబాలు ధన్యములైనవి. అందుకే యేసు ప్రభు వారు సువార్త ప్రకటన చేస్తున్నప్పుడు ఆ జన సమూహంలో ఒక స్త్రీ లేచి ఏమంటుంది? నిన్ను కనిన గర్భము, నిన్ను కుడిచిన స్తనములు ధన్యములైనవి అంటే ఆమె కరెక్ట్ గా చెబుతుంది. ఎందుకంటే మహాజ్ఞానాన్ని బోధిస్తున్నాడు, ఎవరు చెప్పలేని సంగతులను బోధిస్తున్నాడు, అనేక మంది ఆకర్షితులవుతున్నారు. ఆయన పరిశుద్ధుడిగా జీవించగలిగాడు, అనేకుల్ని పరిశుద్ధులుగా నడిపిస్తున్నాడు. అలాంటి కొడుకుని ఏ తల్లి కన్నాదో, నిజంగా ఏ తల్లి మోసిందో ఆ తల్లిదండ్రురాలు ఆమె అతడు కుడిచిన స్తనములు ధన్యములు. అలాంటి కుటుంబాలు ధన్యములు. కనుక కనిన గర్భము ధన్యము అంటే దేవుళ్ళు ఉంటే ఆ కుటుంబం, దేవుళ్ళు పెరిగితే బిడ్డ ఆ కుటుంబం ధన్యం, అంతే తప్ప కానీ అన్ని కుటుంబాలు ధన్యములైనవి కావు అన్న ఆన్సర్ మనం జ్ఞాపకం చేసుకోవాలి.
ఇప్పుడు తిమోతి కుటుంబం యూనిక్ ఉంది కదా, ఆ కుటుంబం ధన్యమైనది. యోసేపు మరియమ్మ కుటుంబం ధన్యమైనది. హన్నా కుటుంబం ధన్యమైనది. అబ్రహాం ఇస్సాకు యాకోబు కుటుంబం ధన్యమైనది. మరి ఇప్పుడు ఆ ఒకసారి చివరిగా మనము గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పంతొమ్మిది వచనం చూద్దాం.
నా పిల్లలారా,
నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీయందు ఏర్పడే వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది.
క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడే వరకు మీ విషయమై మరలా నా ప్రసవ
పౌలు గారు అంటున్నారు, నా పిల్లలారా. మరొకసారి అక్కడ బైబిల్ ఉంది బాబు. నా పిల్లలారా, ఆ క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడే వరకు మీ విషయమై మరలా నాకు
క్రీస్తు స్వరూపం మీ యందు ఏర్పడు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది.
ప్రసవ వేదన కలుగుచున్నది. అంటే పౌలు గారికి భార్య లేదు, పౌలు గారికి భార్య లేదు, పెళ్లి కాలేదు. అక్కడ ఉన్న వారికి అంటున్నాడు ఆ గలతీయులకు రాసిన ఆ పత్రికలో, నా పిల్లలారా మీ విషయమై ఆ మరలా నాకు
మరలా నాకు ప్రసవ వేదన ప్రసవ వేదన కలుగు.
ఆ క్రీస్తు స్వరూపం యందు ఏర్పడే వరకు. క్రీస్తు స్వరూపం అంటే క్రీస్తులాగా మీరు మారిపోవాలి. క్రీస్తు ఎలాగైతే బ్రతికాడు మీరు అలా ఉండాలి. క్రీస్తు స్వరూపం యందు ఏర్పడే వరకు మరలా నాకు ప్రసవ వేదన అంటే పిల్లలు కలిగినప్పుడు స్త్రీ ఎలాగైతే ప్రసవ వేదన కష్టపడుతుందో అలాగే ఒక ఆత్మను రక్షించడం అనేది చాలా కష్టం అండి. చాలా కష్టం, చాలా ప్రయాసపడాలి, చాలా మాటలు చెప్పాలి. నమ్మరండి సమాజం. ఏది నీతి ఏది మంచి అనేది సమాజం గ్రహించదండి. ఎక్కడ నీతి కలిగిన ఎవరు చెప్పండి? ఎవరు దేవుని వాక్యాన్ని పరిశీలిస్తున్నారు? కనుక అది చాలా కష్టం. నా పిల్లలారా, మిమ్మల్ని నేను కనాలి, క్రీస్తు స్వరూపము మీలో ఏర్పడేటట్లు ఆ మరల నాకు ప్రసవ వేదన కలుగుచు ఉన్నది అంటున్నాడు మనకు కనబడుతుంది. కనుక ఈ రాత్రికాల సమయంలో దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, దేవుడిచ్చిన పిల్లల్ని మనము దైవికంగా నడిపించాలి. ఒక అతల్య ఉందంటే అహద్యాన్ని ఎలా పెంచిందంటే దుర్మార్గంగా ప్రవర్తించడానికి పెంచింది. ఆ కుటుంబం ధన్యమైనదా? అలాంటి కుటుంబాలు ధన్యమైనవి కాదు. హేరోదు జన్మదినం వచ్చినప్పుడు హేరోదియా తన కుమార్తెను నాట్యం ఆడించేసి తనకు శత్రువు అనేటువంటి సత్యాన్ని చెప్పినటువంటి బాప్తిస్మిచ్చి యోహానును చెరసాల్లో వేయించి, ఏమండి, పగ తీర్చుకోవడానికి, మంచి చేస్తే పగ తీర్చుకుంటున్న సమాజం తీర్చుకుంటుందండి. తల కావాలని అడిగింది కూతురు, తల్లి చెప్పిన మాట అంటే అలా పెంచింది హేరోదియా. అలాంటి కుటుంబం ధన్యమలేనివా? కాదు. దేవునిలో ఉండాలి, దేవుని కొరకు బ్రతకాలి. ఆ కుటుంబము ధన్యమైనది. అలా ఉండాలని తెలియజేస్తూ నేను మాటలు ముగిస్తున్నాను.